కల్కి 1200 కోట్ల క్లబ్లో చేరింది. యుఎస్లో 18.5 మిలియన్ల వసూళ్లొచ్చాయన్నారు. కానీ ఈ వీక్ కల్లా 20 మిలియన్ల వసూళ్లతో బాహుబలి 2 తాలూకు నెంబర్ 1 రికార్డ్ బ్రేక్ కాబోతుంది. అంతవరకు ఓకే, కానీ అంతకు మించి సర్ప్రైజ్ ఏదో పెద్దగానే రెడీ అవుతుంది. ప్రశాంత్ నీల్ ఆ మధ్య సలార్ 2 ఆగిందంటే ఎందుకు నవ్వడో ఇప్పుడు సమాధానం చెప్పబోతున్నాడు. ఓవైపు ఫౌజీకి డేట్లిచ్చిన ప్రభాస్ అంతకు మించి సర్ప్రైజ్ ని గిఫ్ట్ గా ఇవ్వబోతున్నాడు. ఆ గిఫ్ట్ ఏంటో మీరే చూసేయండి.
Salaar 2 team good news ready చేస్తోంది. చిన్నపాటి గ్లింప్స్ వదిలేందుకు రంగం సిద్ధమైంది. ఇంకా షూటింగ్ షురూ కాలేదు, ఏది డిసైడ్ కాలేదు. అంతలోనే గ్లింప్స్ అంటే అక్కడే అసలు ట్విస్ట్ ఉంది. President rebel star Prabhas Fauji మూవీకి డేట్లు ఇచ్చాడు. ఆగస్ట్ ఎండ్ నుంచి లేదంటే సెప్టెంబర్ సెకండ్ వీక్ నుంచి ఫౌజీ రెగ్యులర్ షూటింగ్ జరగబోతోంది. ఏప్రిల్ 10న the Raja Saab release అయ్యేలా మారుతి టీం నిర్ణయం తీసుకుంది. అనౌన్స్మెంట్ కూడా వచ్చేసింది. విచిత్రం ఏంటంటే ఇలాంటి టైంలో సలార్ 2 తాలూకు సర్ప్రైజ్ అందరికీ షాక్ ఇచ్చేలా ఉంది. ఎందుకంటే ఓవైపు the Raja Saab, మరోవైపు ఫౌజీ, రెండు వేర్వేరు సినిమాలకు ప్రభాస్ డేట్లు ఇచ్చాడు. ఒక దాంట్లో లాంగ్ హెయిర్, ఫౌజీలో సైనికుడు కాబట్టి షార్ట్ హెయిర్ ఉంటే ఒకేసారి రెండు సినిమాలు చేయడం ఎలా అనే డౌట్లున్నాయి. కానీ ప్రీ ఇండిపెండెన్స్ పీరియాడికల్ మూవీగా ఫౌజీ తెరకెక్కబోతోంది. అలాంటి టైంలో వరల్డ్ వార్ అంటే ఖచ్చితంగా సైనికుడు గెడ్డం జుట్టు కత్తిరించుకోవాల్సిన పని లేదు. అప్పట్లో ఆ ఫెసిలిటీ ఉంది కాబట్టి బ్రాహ్మణ సైనికుడిగా ప్రభాస్ గెడ్డం జుట్టుతో ఫౌజీగా కనిపిస్తాట. ఈ రెండు విషయాలు ఓకే, కానీ సలార్ 2కి ప్రశాంత్ నీల్ రంగం సిద్ధం చేస్తున్నాడు. అంతేనా, ఆగస్టు 15న అంటే మరో 2 వారాల్లో సలార్ 2 గ్లింప్స్ రిలీజ్ చేసేందుకు టీం రెడీ అయిందట. సలార్ 1 తీసేప్పుడే సలార్ 2 కోసం తీసిన కొన్ని సీన్లతో గ్లింప్స్ ఎడిట్ చేశారని కూడా తెలుస్తోంది. ఈ వేగం చూస్తుంటే సెప్టెంబర్లో సలార్ 2 షూటింగ్ కూడా ఫౌజీతో పాటు మొదలవ్వడం ఇక మీదట ఏమాత్రం గాసిప్ అయితే కాదు.